Hi hello welcome back to my channel. నేనైతే వాము జీలకర్ర వాటర్ అయితే ఇలా మార్నింగ్ మార్నింగ్ తాగేస్తాను. నేను టీ తాగను, పడగడుపునే దీన్నే తాగుతాను. ఇదైతే స్లిమ్ అవ్వడానికి చాలా బాగా పనిచేస్తుందంట. గిన్నెలు తోమేసుకున్నాను, బట్టలు కూడా వేసేసాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు టిఫిన్ చేసి. ఇంకా నా పనులు అయితే నేను మొదలు పెట్టేసుకుంటాను. ఇలా వాళ్ళు వచ్చేటప్పటికి నా పని అంతా చేసేసుకొని కూర్చుంటాను నేను. ఈ బట్టలు పైన ఆరేసుకొని ఇంకా వంట పనికి వెళ్ళిపోవడమే, ఇంకా వంట చేసుకోవడమే. నేనైతే కాకరకాయ కర్రీ వండుదాం అనుకుంటున్నానండి. కాకరకాయ కర్రీలో ఆనియన్స్ ఎక్కువ వేస్తే అసలు చేదనేది ఉండదండి. పిల్లలతో సహా పెద్దలు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుండుద్ది అన్నమాట. ఒకసారి నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్లో చెప్పండి. నాకులాగైతే ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, నేనైతే వీడియోస్ చేస్తున్నాను కానీ అస్సలు లైక్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఏంటో తెలీదు. చాలామంది అయితే మన వీడియోస్ వెళ్తాయి ఏంటి అని అంటున్నారు. ఏదో ఒక చిన్న హోప్ మీద అయితే నేను వీడియోస్ అయితే మొదలుపెట్టాను. అస్సలు ఛానల్ గ్రోత్ అవ్వట్లేదు, అస్సలు వ్యూస్ రావట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి కొంచెం. మీరు మాకు, మేము మీకు సపోర్ట్ చేసుకోకపోతే మనల్ని ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీకు ఎలాంటన్నా వీడియోస్ కావాలంటే ప్లీజ్ నాకు కామెంట్లో చెప్పండి. చూసారు కదా, ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని మనం ఎప్పుడైనా సరే కాకరకాయ కర్రీలో ఆనియన్స్, కారం ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే మనకి చేదు అనేది ఉండదు. ఇప్పుడంటే మామిడికాయ సీజన్ కాబట్టి ఒక మామిడికాయ వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుండుద్ది. అందుకే నేను మామిడికాయ కూడా వేస్తున్నాను. ఇందులో అయితే నీళ్ళు అసలు వేయను నేను, నీళ్ళు లేకుండానే వండుతాను దగ్గరికి. ఒకసారి నేను ఎలా వండానో చూసేయండి. చూసి మీరు ఎలా వండుతారనేది నాకు కామెంట్లో చెప్పండి. చూసారు కదా, ఆనియన్స్ అయితే అన్నీ వేసాను. ఒక 4-5 ఆనియన్స్ అయితే నేను వేసి ఉంటాను. తగినంత ఆయిల్ పోసుకొని, ఎవరిష్టం వాళ్ళదే కదా, మేమైతే ఆయిల్ అయితే తక్కువే తింటాము. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. కారం ఉప్పు కూడా మీకు ఎంత అయితే మీరైతే తినగలరో అంతే వేసుకోండి. మాది ఆంధ్ర సైడ్ కాబట్టి మేము కారం కొంచెం ఎక్కువే తింటాను. నేను వంట చేస్తూ ఉండగా టీ తాగుతాను, నాకు అలవాటు. నేను మార్నింగ్ ఇంకా టీ తాగను కాబట్టి నేను ఇంకా వాము జీలకర్ర వాటర్ తాగుతాను. కాబట్టి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. మేము స్లిమ్ అవడానికి అయితే ఒక పౌడర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తున్నాం. ఎవరికన్నా కావాలంటే నేను చెప్తాను. ఆ వీడియో కూడా నేను చేయాలనుకుంటున్నాను, చేస్తాను త్వరలో. అదిగోండి, కాకరకాయ ముక్కలు అయితే అలా చిన్న చిన్నగా కోసేసుకొని ఆనియన్స్లో వేసేసి మిక్స్ చేసేయడమే. కొంచెం సేపు మగ్గుతుంది. మగ్గిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి మూడు మగ్గిపోయాక బాగాను ఒక 2 స్పూన్స్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ కారం వేసి బాగా కలిపేసి మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేస్తే దగ్గరికి మగ్గిపోతుంది అది. కొంచెం ఆయిల్ పైకి వస్తుందనగా ఆఫ్ చేసేసుకోవడమే స్టవ్. బాగుండుద్ది.
ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. టేస్ట్కి అయితే చాలా మంచిది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది జీలకర్ర. ప్రతి కర్రీలో వేసుకోవడం కూడా మంచిదే. ఫస్ట్ మనం స్లిమ్ అవడానికి వాడేది జీరాని, జీలకర్రని. మనకి అరుగుదలకి అన్నిటికి కూడా మంచిది. మన పొట్ట తగ్గడానికి అయితే చాలా మంచిది జీలకర్ర, వాము. చూసారు కదా, ఇంకా ఇంతే. దీన్ని మూత వేసేసి పక్కన పెట్టేస్తే కొంచెం ఆయిల్ పైకి వస్తుంది, బాగుండుద్ది. Please like, share, comment, subscribe my channel friends.